దేవుని గురించి మనకేం తెలుసు? దేవుని ప్రజలమైన మనకు కూడా అనేక సార్లు who is your God అనే విషయంలో మన దేవుని గుర్చిన అవగాహన, దేవుని గుర్చిన ఆలోచనలో అనేక సార్లు అంచనా లేని, అంచనా వేయలేని విధంగా భక్తి జీవితాలు మనం జీవిస్తూ ఉంటాం. కానీ ఈ వాక్యంలో దేవుడు ఎలాంటి వాడో, దేవుడు ఏమై ఉన్నాడో అనే సంగతులను దావీదు నాలుగు రూపాలలో చెప్పాడు. దేవుని గురించి మనం స్టడీ చేస్తున్నప్పుడు మనుష్యులమైన మన మనుష్యులే మనకు చాలాసార్లు అర్థం కారు. భార్య భర్తకు అర్థం కాదు, భర్త భార్యను సరిగా అర్థం చేసుకోలేరు. సంవత్సరాల తరబడి కాపురం చేసిన తర్వాత కూడా అనేక సార్లు భర్త భార్యను సర్ప్రైజ్ చేస్తారు వాళ్ళ ప్రవర్తన ద్వారా. అలాగే భార్య కూడా భర్తను సర్ప్రైజ్ చేస్తుంది తన ప్రవర్తన ద్వారా. ఎలా సాధ్యము అంటే మనము పరిమితమైన జ్ఞానము కలిగిన వారం, పరిమితమైన అవగాహన శక్తి కలిగిన వారం. కనుక ఈ పరిమితమైన మానవ శక్తితో అపరిమితమైన దేనిని మనం గ్రహించడం మన వల్ల ఏ పని కాదు. అందుకనే దేవుణ్ణి గురించి మనము ఎంతగా ధ్యానం చేసినా, ఎంతగా దేవునిని అనుసరించినా, పూజించినా, you have to know about God. దేవుని గురించి ఇంకా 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 మనము తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. దేవుడు కొంతకాలానికి లేక కొంత చదివిన తర్వాత, కొంతకాలం భక్తి చేసిన తర్వాత ఇక చాలు అనుకోవడానికి వీల్లేదు. మీరు ఏ రంగమును చూసినా ఈ భూలోకములో ఆ రంగములో నిత్య విద్యార్థిగా ఉన్నవారే అన్ని అన్ని విషయాల్లో రాణిస్తారు. లేక ఒక దశ వచ్చిన తర్వాత I'm done, I know everything అంటే వారు వారి ఆ ప్రయత్నాలను అక్కడితో విరమించినట్లే, లేక వారు అనుకున్నవి సాధించడంలో విఫలమైనట్లే. అలాగే దేవుణ్ణి సేవిస్తున్న, దేవుణ్ణి పూజిస్తున్న విశ్వాసులమైన మనకు ఈ లోకములో ఏదైనా తెలియచ్చు, తెలియకపోయినా పర్వాలేదు, కానీ దేవుణ్ణి గురించి మాత్రం పూర్తి అవగాహనలోనికి రావడానికి నిరంతరము మనము అన్వేషించేవారుగా, నిరంతరము అధ్యయనం చేసేవారుగా, దేవుణ్ణి గూర్చిన ఆలోచనల చేత నడిపించబడే వారుగా మనం ఉండాలి.